Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తిరుమల శనివారాలు స్టార్ట్ అయిపోయాయి కదండి. అందులో మొదటి శనివారం ఇంకా మా వారు లీవ్ వచ్చారండి. అందుకని చెప్పి ఫస్ట్ అంటే గోవిందులు పెట్టకుండా అమావాస్య ముందు పెట్టుకొని మొక్కకూడదు అని చెప్పారు. అందుకని చెప్పేసి మామూలుగా తలుగు అయితే వేసుకోవచ్చు అన్నారు స్వామీజీని అడిగితే. అందుకని చెప్పేసి మేము తలుగులు అనేది వేసుకున్నాము. గోవిందాలు పెట్టకుండా పిండి తలుగు వేసాము. ఈ పూజ అనేది ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇక వంట ఏమేమి చేశాను అని చెప్పేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఇక మా వారు అయితే నేను అన్నీ వండేసాను. వండిన తర్వాత మా వారు తలుగులు వేస్తున్నారు. ఫస్ట్ రైస్ అయితే వేస్తున్నారు. ఇక తాలింపులు వచ్చి నేను 5 వెరైటీస్ చేశానండి. ఇది మునగాకు, అలాగే అరటికాయ తాలింపు, అలాగే బీన్స్ తాలింపు అండి. మునక్కాయ తాలింపు, ఇక పొనగింటాకు తాలింపు కూడా చేశానండి. ఇక 5 తాలింప్స్ అయితే చేశాను. ఇక అలాగే గట్టిపప్పు, గట్టిపప్పు చేశాను, రసం చేశాను, సాంబార్ చేశాను. ఇక పెరుగు. మనం తలుగులు వేసేటప్పుడు అంటే కొందరు ఎలా చేసుకుంటారో తెలియదు, కానీ మేమైతే ఇలానే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక సాంబారు కొందరు పప్పు చేసుకుంటారు, నేనైతే ఎప్పుడు సాంబారే చేస్తాను మా ఇంట్లో. తాలింపులు మన ఇష్టం అండి. ఇంకా 1, 2, 3 అలా పెట్టుకోవచ్చు, 5 వాళ్ళ అంటే చేసేదాన్ని బట్టి ఓపికంటే చేసుకొని పెట్టుకోవచ్చు దేవుడికి. ఇంకా నేనైతే ఎప్పుడూ ఇలానే చేసుకుంటాను. అలాగే వడ పాయసం కూడా చేశాను. చూసారు కదా, మా వారు తలుగుల్లో అయితే వడ్డిచ్చేశారు. ఈ గట్టి పప్పుకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే పంచామృతం చేశానండి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ చేశాను. ఇక మీరు ఎలా పూజ చేసుకున్నారు, మీరు ఎలా పూజ చేసుకుంటారు, మీరు ఏమేమి అంటే వంటలు ఏమేమి చేసి వడ్డిస్తారు అనేది కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.
ఇక సాంబార్ వచ్చి నేను అన్ని వెజిటబుల్స్ మిక్స్ చేసి చేసుకుంటానండి. ముల్లంగి, బీన్స్, క్యారెట్, వంకాయ, మునక్కాయ ఇవన్నీ కూడా వేసి చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా 5 వారాలు చేసుకుంటాము. లేదంటే ఉట్టి పిండి తలిగ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మన ఓపికని బట్టి మనం దేవుడికి ఎలా కావాలంటే అలా మొక్కొచ్చు అనమాట. ఉట్టి పిండి తలిగి వేసి కూడా కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. మూడో వారము ఇలా మొక్కొచ్చు. ఎందుకంటే మేము ఎప్పుడు అలానే మొక్కుతున్నాము, మూడో వారం మొక్కుతా ఉన్నాము. ఇంకా మా వారు ఈసారి మూడో వారం రారు కాబట్టి ఆ తొలి వారమే అయ్యవారిని అడిగితే గోవిందులు పెట్టకుండా మొక్కోవచ్చు అని చెప్పారు. అందుకని చెప్పి మేమైతే ఇలా చేసుకున్నామండి. ఇక మూడో వారం కూడా నేను తలుగు అనేది వేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.